Hi hello welcome to Cube TV. నేను యాంకర్ హిమ. లేడీ సూపర్ స్టార్ Nayanthara కి మద్రాస్ హైకోర్టులో చుక్కెదురైంది. కోలీవుడ్ హీరో ధనుష్తో గత 2 నెలలుగా Nayanthara కి కోల్డ్ వార్ నడుస్తోంది. గత ఏడాది నెట్ఫ్లిక్స్లో విడుదలైన Nayanthara బయోపిక్లో నేను రౌడీనే సినిమాలోని ఓ 10 సెకండ్ల క్లిప్ను వినియోగించారు. అయితే ఆ సినిమా నిర్మాత అయిన ధనుష్ తన అనుమతి లేకుండా ఆ క్లిప్ను వాడినందుకు కాపీరైట్ కింద 10 కోట్లు డిమాండ్ చేస్తూ Nayanthara నెట్ఫ్లిక్స్ కి నోటీసులు పంపాడు. ధనుష్ పంపిన నోటీసులను సవాల్ చేస్తూ నెట్ఫ్లిక్స్ సంస్థ మద్రాస్ హైకోర్టును ఆశ్రయించింది. కానీ నిర్మాత అనుమతి లేకుండానే క్లిప్ వాడుకోవడాన్ని కోర్టు కూడా తప్పుపట్టింది. అలానే నెట్ఫ్లిక్స్ వేసిన పిటిషన్ కూడా కొట్టిపారేసింది. దాంతో ఇప్పుడు ధనుష్ క్లెయిమ్ చేసిన డబ్బుని Nayanthara నెట్ఫ్లిక్స్ చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది. వాస్తవానికి 10 సెకండ్ల క్లిప్ను బయోపిక్ నుంచి తొలగించాలని ధనుష్ 24 గంటల సమయం గత ఏడాది Nayanthara కి ఇచ్చాడు. కానీ ఆమె పట్టించుకోకుండా న్యాయస్థానంలో తేల్చుకుంటానని రిప్లై ఇచ్చింది. Nayanthara భర్త విఘ్నేష్ శివన్ నేను రౌడీనే సినిమాకు దర్శకత్వం వహించగా ఆ మూవీ షూటింగ్ టైంలోనే Nayanthara విఘ్నేష్ ప్రేమలో పడ్డారు. దాంతో Nayanthara పట్టుబట్టి మరి నేను రౌడీనే సినిమా క్లిప్ను తన బయోపిక్లో చేర్చింది. అయితే ఇప్పుడు అదే చిక్కులు తెచ్చిపెడుతుంది.